Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయగానే హైప్ ఆప్షన్ వస్తుంది. ఈ హైప్ బటన్ టచ్ చేసినట్లయితే మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక పూర్తి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం ఒక అప్రూవల్ అయినటువంటి బిల్లును చూస్తూ ఉన్నాం. ఈ బిల్లు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కందుకూరు సబ్ ట్రెజరీ పరిధికి చెందినటువంటి బిల్లు. ఇది సీనియర్ అకౌంటెంట్ గారి దగ్గరికి సెప్టెంబర్ ఇరవయో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో అయితే ఈ బిల్లు చేరడం జరిగింది. వారు ఈ బిల్లుని సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో అయితే ఈ బిల్లుని వారు ప్రాసెస్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రాసెస్ అయినటువంటి ఈ బిల్లు తదుపరి అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ గారి దగ్గరికి అదే రోజున అనగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున సాయంత్రం సమయానికి అయితే చేరింది. వారు ఈ బిల్లుని సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున సాయంత్రం నాలుగు గంటల సమయంలో అయితే వారు ఈ బిల్లుని ప్రాసెస్ చేయటం జరిగింది. ఈ విధంగా ప్రాసెస్ చేసినటువంటి ఈ బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ని కనుక మనం చూసినట్లయితే ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్లు చూపిస్తుంది. దాదాపుగా ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి అటు ఉపాధ్యాయులకు కానీ మిగతా అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగుల బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలకు చేరుకున్నాయి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు కూడా అవి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి చేరాయి. ప్రస్తుతం అయితే పెన్షన్లకు సంబంధించినటువంటి పే స్లిప్లు కూడా విడుదల కావటం జరిగింది. సో ప్రతి ఒక్క పెన్షన్ కూడా ఈ తమ యొక్క పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని తమ వివరాలన్నీ కూడా సరిగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈ మంత్కు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే సెప్టెంబర్ ఒకటో తారీఖునైతే బిల్లులు అయితే కదలిక రావచ్చు. ఆ విధంగా కదలిక వచ్చిన తర్వాత అవి సెప్టెంబర్ మూడో తారీఖునైతే పూర్తి స్థాయిలో జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికి అవకాశం ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం.